Welcome to T S twenty four news. భారతదేశంలో బంగారం అనేది కేవలం ఒక లోహం కాదు. ఇది సంస్కృతి, సాంప్రదాయం, ఆస్తి, ఆర్థిక భద్రతతో ముడిపడిన ఒక లోతైన సెంటిమెంట్. తరతరాలుగా భారతీయ బంగారాన్ని కేవలం ఆభరణంగా కాకుండా అత్యవసర పరిస్థితుల్లో ఆదుకునే ఒక విలువైన ఆస్తిగా భావిస్తున్నట్టుగా వస్తున్నారు. ఇక నిపుణుల అంచనా ప్రకారం భారత కుటుంబాల వద్ద దాదాపు ముప్పై వేల టన్నుల బంగారం నిల్వలు ఉంది.
భారతదేశంలో బంగారం అనేది కేవలం ఒక లోహం కాదు. ఇది సంస్కృతి, సాంప్రదాయం, ఆస్తి, ఆర్థిక భద్రతలో ముడిపడిన ఒక లోతైన సెంటిమెంట్. తరతరాలుగా భారతీయులు బంగారాన్ని కేవలం ఆభరణంగా కాకుండా అత్యవసర పరిస్థితుల్లో ఆదుకునే ఒక విలువైన ఆస్తిగా భావిస్తూ వచ్చారు. నిపుణులు అంచనా ప్రకారం భారతీయుల కుటుంబాల వద్ద దాదాపు ముప్పై వేల టన్నుల బంగారం నిల్వ ఉంది. ప్రస్తుత అంతర్జాతీయ మార్కెట్ ధరల ప్రకారం ఈ పసిడి విలువ సుమారు ఐదు ట్రిలియన్ డాలర్లుగా గుర్తించారు. ఇది భారతీయ కరెన్సీలో సుమారు నాలుగు వందల యాభై రెండు లక్షల కోట్లకు సమానమని నిపుణులు నివేదికలు చెబుతున్నాయి. ఈ భారీ సంపద భారతదేశం ఒక సంవత్సరంలో ఆర్జించే మొత్తం ఆదాయాన్ని సైతం మించిపోవడం విశేషం. I M F World Economic Outlook October రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి భారతదేశ నామమాత్రపు స్థూల దేశీయోత్పత్తి నాలుగు పాయింట్ ఒకటి రెండు ఐదు ట్రిలియన్ డాలర్లుగా అంచనా వేశారు. జీడిపి అనేది ఒక సంవత్సరంలో దేశం ఉత్పత్తి చేసే వస్తువులు, సేవల మొత్తం విలువలను సూచిస్తుంది. కానీ భారతీయ ఇళ్లలో ఉన్న బంగారం అనేది తరతరాలుగా కూడబెట్టిన సంపద. బంగారం ధరలు పెరిగితే దీని విలువ పెరుగుతుంది, తగ్గితే తగ్గుతుంది. వాస్తవానికి దేశంలో బంగారం నిల్వలు ఎక్కువ అయినప్పటికీ భారతీయ కుటుంబాల చేతుల్లో ఉన్నంత పెద్ద మొత్తంలో బంగారం ప్రపంచంలో మరెక్కడా కనిపించదు. ఇటీవల ఏళ్లలో బంగారం ధరలు విపరీతంగా పెరగడం వల్ల ఈ సంపద విలువ మరింత పెరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఏడాదిలోనే బంగారం ధరలు దాదాపు అరవై ఐదు శాతానికి పెరిగాయని గణాంకాలు చెబుతున్నాయి. డాలర్ మరియు ప్రభుత్వ బాండ్లపై నమ్మకం తగ్గిపోవడం, ప్రధాన దేశాల్లో ఆర్థిక ఒత్తిళ్లు, ప్రపంచవ్యాప్తంగా భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు పెరగడం వంటి అనేక అంతర్జాతీయ కారణాలు ఈ పెరుగుదలకు దారితీశాయి. పెట్టుబడిదారులు, కేంద్ర బ్యాంకులకు సైతం బంగారాన్ని మళ్లీ ఒక సురక్షితమైన ఆర్థిక పెట్టుబడిగా పరిగణిస్తుండటంతో ప్రపంచ పరిస్థితులకు అనుగుణంగా బంగారం విలువ నిరంతరం పెరుగుతుంది.
telagana ఆర్టీసీ సంచలనం సృష్టించింది. దేశంలోనే తొలిసారిగా ఎలక్ట్రిక్ బస్సులు భారీ మొత్తంలో హైదరాబాద్ ఓఆర్ఆర్ లోపల తిరగనున్నాయి. ప్రధానంగా భారీ స్థాయిలో డీజిల్ బస్సులను ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చే ప్రక్రియ ఇప్పటికే ప్రారంభించి చరిత్ర సృష్టించింది. కాలుష్య రహిత రవాణా దిశగా అడుగులు వేస్తుంది టీజీఎస్ ఆర్టీసీ.
telagana ఆర్టీసీ సంచలనం సృష్టించింది. దేశంలోనే తొలిసారిగా ఎలక్ట్రిక్ బస్సులు భారీ మొత్తంలో హైదరాబాద్ ఓఆర్ఆర్ లోపల తిరగనున్నాయి. ప్రధానంగా భారీ స్థాయిలో డీజిల్ బస్సులను ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చే ప్రక్రియ ఇప్పటికే ప్రారంభించి చరిత్ర సృష్టించింది. కాలుష్య రహిత రవాణా దిశగా అడుగులు వేస్తుంది టీజీఎస్ ఆర్టీసీ. హైదరాబాద్ ఓఆర్ఆర్ పరిధిలోపు మొత్తంగా రెండు వేల ఎనిమిది వందల ఎలక్ట్రిక్ బస్సులను అందుబాటులోకి తీసుకురావడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి అది పూర్తవుతుంది. ఈ ప్రాజెక్ట్ కోసం మొత్తంగా మూడు వందల తొంభై రెండు కోట్లతో పంతొమ్మిది డిపోల్లో ఛార్జింగ్ పాయింట్లు, పది కొత్త డిపోల్లో నిర్మాణానికి చేపట్టనున్నారు. పెరుగుతున్న కాలుష్యం దృష్ట్యా హైదరాబాద్లో పర్యావరణం పరంగా స్థిరమైన ప్రజా రవాణాకు ప్రోత్సహించేందుకు telagana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులు సముదాయాన్ని విస్తరించాలని యోచిస్తోంది. అధికారిక ప్రకటన ప్రకారం డీజిల్ బస్సులను రెట్రోఫిట్టింగ్ ప్రక్రియ ద్వారా ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చడానికి ఒక వ్యూహాన్ని కూడా అమలు చేస్తోంది. ఇప్పటికే నగరంలో ఆరు డిపోల్లో మూడు వందల ఇరవై ఐదు ఎలక్ట్రిక్ బస్సులు నడుస్తున్నాయి. అదనంగా నూట డెబ్బై ఐదు బస్సులను ప్రవేశపెట్టాలని భావిస్తున్నారు. దీనికి అనుగుణంగా పంతొమ్మిది అదనపు డిపోల ఛార్జింగ్ మౌలిక సదుపాయాలను కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇది ప్రజల ఆరోగ్యపరంగా కూడా మేలని భావిస్తున్నారు.
భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ ఇటీవల బంగారం రుణాలకు సంబంధించి మూడు కీలకమైన కొత్త నిబంధనలను ప్రకటించింది. ఈ నిబంధనలు బంగారం కలిగిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా బంగారం లోన్లు తీసుకోవాలని భావించే వారికి గొప్ప ప్రయోజనాలను అందిస్తున్నాయి. పాత పద్ధతితో పోలిస్తే ఈ కొత్త మార్పులు రుణ గ్రహీతలకు ఆర్థికంగా మరింత వెసులుబాటును, భద్రతను కల్పిస్తాయి.
భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఇటీవల బంగారు రుణాలకు సంబంధించి మూడు కీలకమైన కొత్త నిబంధనలను ప్రకటించింది. ఈ నిబంధనలు బంగారం కలిగిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా బంగారం లోన్లను తీసుకోవాలని భావించే వారికి గొప్ప ప్రయోజనాలు అందించనున్నాయి. పాత పద్ధతితో పోలిస్తే ఈ కొత్త మార్పులు రుణగ్రహీతలకు ఆర్థికంగా మరింత వెసులుబాటును, భద్రతను కల్పిస్తాయి. మొదటి ప్రధాన మార్పు లోన్ టు వాల్యూ నిష్పత్తికి సంబంధించింది. ఇది వరకు బ్యాంకులు బంగారు విలువల్లో డెబ్బై ఐదు శాతం వరకు మాత్రమే రుణంగా ఇచ్చేవి. అయితే కొత్త నిబంధనల ప్రకారం ఎల్టీవీ నిష్పత్తిని డెబ్బై ఐదు శాతం నుంచి ఎనభై ఐదుకు పెంచారు. దీని అర్థం ఒక లక్ష రూపాయల విలువైన బంగారాన్ని తాకట్టు పెడితే మీరు ఇప్పుడు ఎనభై ఐదు వేలకు రుణం పొందవచ్చు. అయితే ఈ ఎనభై ఐదు శాతం ఎల్టీవీ నిష్పత్తి అన్ని రుణాలకు వర్తించదు. దీనికి కొన్ని షరతులు ఉన్నాయి. మీరు రెండు పాయింట్ ఐదు లక్షల కంటే తక్కువ రుణం తీసుకున్నట్లయితే ఎనభై ఐదు శాతం ఎల్టీవీ వర్తిస్తుంది. ఒకవేళ రుణం రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఐదు లక్షల మధ్య ఉంటే ఎల్టీవీ నిష్పత్తి ఎనభై శాతంగా ఉంటుంది. ఐదు లక్షల కంటే ఎక్కువ రుణం తీసుకుంటే ఎల్టీవీ నిష్పత్తి పాత నిబంధనల ప్రకారం డెబ్బై ఐదు శాతంగానే కొనసాగుతుంది. ఈ బహుళ శ్రేణి పద్ధతి వివిధ రుణగ్రహీతల అవసరాలకు అనుగుణంగా రూపొందించబడింది. రెండవ కీలక నిబంధన టాప్ ఆఫ్ లోన్గా మంజూరుకు సంబంధించింది. ఇకపై ప్రతి బ్యాంక్ గోల్డ్ లోన్లపై టాప్ ఆఫ్ లోన్లను తప్పనిసరిగా అందించాలి. టాప్ ఆఫ్ లోన్ అంటే ఇప్పటికే మీరు తీసుకున్న బంగారు రుణానికి అదనంగా మరికొంత మొత్తాన్ని రుణంగా పొందడం. ఈ అదనపు రుణానికి కూడా మీరు గతంలో తాకట్టు పెట్టిన బంగారమే సెక్యూరిటీగా ఉంటుంది. ఇది రుణగ్రహీతలకు అదనపు నిధులు అవసరమైనప్పుడు చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ టాప్ ఆఫ్ లోన్లను పొందటానికి ఒక ముఖ్యమైన షరతు ఉంది. మీ సిబిల్ స్కోర్ బాగుండాలి. మంచి క్రెడిట్ చరిత్ర ఉన్నవారికి మాత్రమే బ్యాంకులు ఈ టాప్ ఆఫ్ లోన్లను మంజూరు చేస్తాయి. ఇక మూడవది, గోల్డ్ లోన్ తిరిగి చెల్లించిన తర్వాత తాకట్టు పెట్టిన బంగారాన్ని తిరిగి ఇవ్వటంలో జాప్యాన్ని నివారించడానికి ఆర్బీఐ కఠినమైన నిబంధనలను తీసుకొచ్చింది. లోన్ మొత్తం క్లియర్ అయిన తర్వాత బ్యాంకులు ఏడు పని దినాల్లోపు బంగారాన్ని రుణగ్రహీతలకు తిరిగి ఇవ్వాలి. ఒకవేళ బ్యాంక్ ఈ గడువులోగా బంగారాన్ని తిరిగి ఇవ్వటంలో విఫలమైతే ఏడు రోజుల గడువు ముగిసిన తర్వాత ప్రతి రోజుకు ఐదు వేల పెనాల్టీగా రుణగ్రహీతలకు చెల్లించాల్సి ఉంటుంది.
భారీగా దిగివచ్చిన బంగారం ధరలు ఒక్కసారిగా మళ్లీ షాక్ ఇచ్చాయి.
ఇక ఇప్పటికే రికార్డు స్థాయిలో దూసుకుపోగా గత రెండు రోజుల నుంచి దిగి వస్తోంది. కానీ ఉన్నట్టుండి నేడు భారీగా ఎగబాకింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏకంగా ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై రూపాయలు పెరిగింది. అదే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధరపై ఏకంగా పద్దెనిమిది వందల వరకు పెరిగింది.
భారీగా దిగివచ్చిన బంగారం ధరలు ఒక్కసారిగా మళ్లీ షాకిచ్చాయి. ఇప్పటికే రికార్డు స్థాయిలో దూసుకుపోగా గత రెండు రోజుల నుంచి దిగి వస్తుంది. కానీ ఉన్నట్టుండి నేడు భారీగా ఎగబాకింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏకంగా ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై రూపాయలు పెరిగింది. అదే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధరపై ఏకంగా పద్దెనిమిది వందల వరకు పెరిగింది. ఇక పెరిగిన తర్వాత ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై ఏడు వేల ఏడు వందల యాభైగా ఉంది. అంతకు ముందు దీని ధర లక్ష యాభై ఐదు వేల ఏడు వందల ఎనభైగా ఉండేది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పెరిగిన తర్వాత లక్ష నలభై నాలుగు వేల ఆరు వందల వద్ద ట్రేడ్ అవుతోంది. అదే అంతకు ముందు ధర అంటే పెరగక ముందు లక్ష నలభై రెండు వేల ఎనిమిది వందల వద్ద ఉండేది. ఇక వెండి విషయానికి వస్తే బంగారం ధర పెరిగితే వెండి మాత్రం భారీగా తగ్గుముఖం పట్టింది. పరుగులు పెడుతున్న వెండి రెండు రోజుల నుంచి భారీగా దిగి వస్తుంది. నిన్న ఒక్కసారిగా పదిహేను వేల దిగిరాగా ప్రస్తుతం ఐదు వేల రూపాయల వరకు దిగొచ్చింది. ప్రస్తుతం తగ్గిన ధర వెండి ధర కిలోకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల వద్ద ట్రేడ్ అవుతుంది.
telagana మున్సిపల్ ఎన్నికల్లో వార్డు స్థాయి ఫలితాలు వచ్చాక రాజకీయ పోరు ఇప్పుడు రెండో దశకు చేరింది. అంటే చైర్మన్, మేయర్ల పరోక్ష ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఎక్స్ అఫీషియో సభ్యుల ఓట్ల కీలకంగా మారున్నాయి. స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఫిబ్రవరి పదహారున పరోక్ష ఎన్నికలు నిర్వహించనుంది. అనేక మున్సిపాలిటీల్లో స్పష్టమైన మెజార్టీ లేకపోవడంతో ఒకటి రెండు వార్డుల తేడాతో గెలుపు ఓటములు తేలే పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలే ఓట్లు కీలక భూమిక పోషించనున్నాయి.
సంబంధిత మున్సిపాలిటీ పరిధి పూర్తిగా లేదా కొంత భాగంగా వారి నియోజకవర్గంలో ఉండాలి. అప్పుడే ఎక్స్ అఫీషియో ఓటు వేసే వీలుంటుంది. ఉదాహరణకు ఒక ఎమ్మెల్యే నియోజకవర్గంలో మున్సిపాలిటీ ఏలో ఆరు వార్డులు, మున్సిపాలిటీ బిలో నాలుగు వార్డులు ఉంటే ఆ ఎమ్మెల్యేకి ఏలోనూ బిలోనూ ఓటు హక్కు ఉంటుంది. అయితే ఏదైనా ఒక మున్సిపాలిటీలో మాత్రమే కోఆప్షన్ ఓటు వినియోగించుకునే ఛాన్స్ ఉంటుంది. రెండు చోట్ల వేయడం కుదరదు. రాజ్యసభ ఎంపీలు, ఎమ్మెల్సీలు వారికి టెరిటోరియల్ నియోజకవర్గం ఉండదు కాబట్టి ఆ మున్సిపాలిటీ పరిధిలో ఓటరుగా నమోదు అయి ఉంటేనే ఓటు హక్కు ఉంటుంది. ఈ ప్రమాణాలు లేని సభ్యులు ఓటు వేస్తే ఆ ఓటు నల్ అండ్ వాయిడ్ అని స్టేట్ ఎలక్షన్ కమిషన్ స్పష్టం చేసింది. అంటే ఆ ఓట్లు చెల్లవన్నమాట. ఈ సర్క్యులర్కి భారీ రాజకీయ ప్రాధాన్యం ఉంది. గత మున్సిపల్ ఎన్నికల్లో కొన్ని పార్టీలు రాజ్యసభ ఎంపీలు, ఎమ్మెల్సీలను కీలక మున్సిపాలిటీల్లో సెటప్ చేసి సంఖ్య పెంచుకునే ప్రయత్నాలు చేసేవి. ఇప్పుడు స్కోప్ తగ్గిపోయింది. ముఖ్యంగా ఆ మున్సిపాలిటీ ఓటర్ లిస్టులో పేరు లేకపోతే రాజ్యసభ ఎంపీ, ఎమ్మెల్సీలకు ఓటు హక్కు ఉండదు. ఎక్స్ అఫీషియో సభ్యులకు ఎన్నికైన కౌన్సిలర్, కార్పొరేటర్లతో సమానంగా ఓటు హక్కు ఉంటుంది. అందుకే chairman, vice chairman, mayor, deputy mayor ఎన్నికల్లో ఒక్క ఓటు కూడా నిర్ణయాత్మకంగా మారుతుంది. ఖమ్మం, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్ వంటి కార్పొరేషన్లను రాజకీయంగా కీలకంగా మారటంతో పార్టీలు అర్హత ఉన్న ఎక్స్ అఫీషియో సభ్యుల్ని సంఖ్య ఆధారంగా ఖచ్చితంగా కేటాయించాల్సిన పరిస్థితి వచ్చింది. దీన్ని బట్టి ఫిబ్రవరి పదహారున జరిగే పరోక్ష ఎన్నికలే పార్టీలకు అసలు రాజకీయ పరీక్ష అని చెప్పాలి.
సైబర్ నేరగాళ్లు డిజిటల్ అరెస్ట్ పేరుతో ప్రజలను ఎలా మోసం చేస్తున్నారో తెలియజేసే వీడియోను హైదరాబాద్ సిపి సజ్జనార్ షేర్ చేశారు. నకిలీ పోలీస్ అధికారులుగా నటిస్తూ వీడియో కాల్స్ ద్వారా అమాయక ప్రజలను భయపెట్టి డబ్బులు వసూలు చేయటం ఈ స్కామర్ల అసలు నైజమని వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. భారతీయ చట్టంలో డిజిటల్ అరెస్ట్ అనే పదమే లేదని, ఇది కేవలం నేరగాళ్లు సృష్టించిన భయం మాత్రమేనని అన్నారు.
ఇటీవలి కాలంలో సైబర్ మోసాలు ఎక్కువయ్యాయి. చాలా మంది ఈజీ మనీ కోసం సైబర్ నేరాల బాట పడుతున్నారు. సులభంగా డబ్బులు సంపాదించేందుకు అమాయకులను టార్గెట్ చేసి అందిన కాడికి దోచుకుంటున్నారు. సైబర్ నేరాల్లోనూ రోజుకో కొత్త తరహా నేరాలు వెలుగులోకి వస్తున్నాయి. అందులోనూ ఇటీవల ఎక్కువగా వినిపిస్తున్న పేరు డిజిటల్ అరెస్ట్. మేం సీబీఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ నుంచి కాల్ చేస్తున్నామని అమాయకులకు వీడియో కాల్స్ చేస్తున్నారు. మీ పేరుతో డ్రగ్స్ పార్సెల్ వచ్చిందని, కేసు నుంచి తప్పించాలంటే డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఆందోళనకు గురవుతున్న చాలా మంది అడిగిన వెంటనే డబ్బులు పంపుతున్నారు. చాలా మంది చదువుకున్న వారు డిజిటల్ అరెస్ట్ కారణంగా కోట్లు నష్టపోయారు. ఈ నేపథ్యంలో Hyderabad police commissioner V C Sajjanar ఓ video share చేశారు. ఓ వ్యక్తి డిజిటల్ అరెస్ట్ అంటే ఏమిటి, మనల్ని సైబర్ కేటుగాళ్లు ఎలా మోసం చేస్తున్నారు, ఎలా అప్రమత్తంగా ఉండాలనే అంశాలను వివరించారు. ఆ వీడియోను సజ్జనార్ ట్విట్టర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. వీడియో కాల్ నమ్మి మునిగిపోకూడదని హెచ్చరించారు. అసలు డిజిటల్ అరెస్టులు అనేవి ఉండవని చెప్పారు. డిజిటల్ అరెస్ట్ పేరుతో సైబర్ నేరగాళ్లు చేస్తున్న మోసాల గురించి ఈ వీడియోలో చాలా చక్కగా వివరించారు. నకిలీ పోలీసులుగా మారి వీడియో కాల్స్ ద్వారా ప్రజలను ఎలా భయపెడుతున్నారో పూసగుచ్చినట్లుగా చెప్పారు. దయచేసి గమనించండి, పోలీసులు ఎవ్వరూ వాట్సాప్ లేదా వీడియో కాల్స్ ద్వారా విచారణ జరపరు, డబ్బులు అడగరు. అసలు డిజిటల్ అరెస్ట్ అనే పదమే చట్టంలో లేదు. ఇలాంటి కాల్స్ వస్తే ఆందోళన చెందకండి. హైదరాబాద్ పోలీసులు చేపట్టిన జాగృత్ హైదరాబాద్ సురక్షిత్ హైదరాబాద్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలి. సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఈ వీడియోను షేర్ చేసి మీ వారికి కూడా అవగాహన కల్పించండి అని సజ్జనార్ వెల్లడించారు.
ఎమ్మెల్సీలు, ఎంపీలు తమ నియోజకవర్గ పరిధిలోని ఏదైనా ఒక మున్సిపాలిటీలో ఎక్స్ అఫీషియో ఓట్లు వినియోగించుకోవచ్చని రాష్ట్ర ఎన్నికల సంఘం తెలిపింది. అదే ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు అయితే ఓటు ఉన్న మున్సిపాలిటీలోనే ఎక్స్ అఫీషియో ఓటు వినియోగించుకోవాలని సూచించింది.
ఎమ్మెల్సీలు, ఎంపీలు తమ నియోజకవర్గ పరిధిలోని ఏదైనా ఒక మున్సిపాలిటీలో ఎక్స్ అఫీషియో ఓటు వినియోగించుకోవచ్చని రాష్ట్ర ఎన్నికల సంఘం తెలిపింది. అదే ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు అయితే ఓటు ఉన్న మున్సిపాలిటీలోనే ఎక్స్ అఫీషియో ఓటు వినియోగించుకోవాలని సూచించింది. మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో అధికార కాంగ్రెస్ పార్టీ కేవలం సగం మున్సిపాలిటీలను మాత్రమే దక్కించుకుంది. రాష్ట్రంలోని నూట పదహారు మున్సిపాలిటీల్లో కేవలం అరవై ఆరు మున్సిపాలిటీలకే పరిమితమైంది. ఏడు కార్పొరేషన్లలో మూడు మాత్రమే దక్కించుకుంది. ఫలితంగా ముప్పై ఆరు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లలో హంగ్ ఏర్పడింది. ఈ క్రమంలో హంగ్ ఏర్పడిన మున్సిపాలిటీల్లో స్వతంత్రులతో పాటు ఎక్స్ అఫీషియో ఓటు కీలకంగా మారింది. ఇక ఈ నెల పదహారవ తేదీన మున్సిపల్ చైర్పర్సన్, కార్పొరేషన్ మేయర్ల ఎన్నిక జరగనుంది.
కొత్తగూడెం కార్పొరేషన్ లో హంగు వచ్చిన నేపథ్యంలో పాలకవర్గం ఏర్పాటులో సిపిఐకి మద్దతిస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చేసిన ప్రతిపాదనపై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు సానుకూలంగా స్పందించారు. KTR ప్రతిపాదన మేరకు కొత్తగూడెం మేయర్ పదవి కైవసం చేసుకుంటామని ప్రకటించారు.
కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇరవై రెండు, సిపిఐ ఇరవై రెండు, బీఆర్ఎస్ ఎనిమిది, ఇతరులు ఆరు, బీజేపీ ఒకటి, సిపిఎం ఒక సీట్లు రావడంతో హంగ్ ఏర్పడింది. ఈ నేపథ్యంలో సిపిఐ ఒప్పుకుంటే తమ మద్దతుతో మేయర్ పదవి ఇస్తామని KTR ఆఫర్ ఇచ్చారు. కాంగ్రెస్ బీజేపీని నిరోధించాల్సిన అవసరం ఉన్నదని, ఇందుకోసం కలిసి రావాలని కోరారు. ఈ నేపథ్యంలోనే సిపిఐ కొత్తగూడెం కార్పొరేషన్ను తీసుకోదలిస్తే మేము మద్దతిస్తామని KTR ప్రకటించారు. దీనిపై కూనంనేనితో KTR ఫోన్ చేసి చర్చించారు. ఈ నేపథ్యంలోనే KTR ప్రతిపాదన మేరకు బీఆర్ఎస్ పార్టీతో కలిసి మేయర్ పదవి దక్కించుకుంటామని సిపిఐ నాయకుడు కూనంనేని సాంబశివరావు ప్రకటించారు.
వచ్చే ముందు మిత్రులు కొత్తగూడెం శాసనసభ్యులు రాష్ట్ర సిపిఐ సెక్రటరీ సాంబశివరావు గారితో కూడా నేను మాట్లాడాను. కొత్తగూడెంలో కూడా ఈరోజు హంగ్ వచ్చింది. అక్కడ కూడా సిపిఐకి ఇరవై ఐదు ఏదో వచ్చినట్టున్నాయి, మాకు తొమ్మిదో పదో వచ్చినట్టున్నాయి. కాబట్టి నేను వారికైతే ఓపెన్ ఆఫర్ ఇచ్చినాను. సింగరేణిలో జరుగుతున్న కుంభకోణాలు, సింగరేణిలో జరుగుతున్న దుర్మార్గాలు, అరాచకాలకు అడ్డుకట్ట వేయాలి అంటే డెఫినెట్గా మేము మీతో కలిసి వస్తాము. కాంగ్రెస్ బీజేపీని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రెండు చోట్ల కూడా అక్కడ యాభై ఒక్క శాతం వాటా సింగరేణిలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నది. నలభై తొమ్మిది శాతం వాటా కేంద్ర ప్రభుత్వానికి ఉంది, బీజేపీకి అందులో భాగస్వామ్యం ఉంది. ఇన్ని అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి మేము గొంతెత్తి ధర్నాలు చేసి క్షేత్రంలో ఘోషించి ప్రెస్ మీట్లు పెట్టి గవర్నర్ని కలిసి ఇంత హంగామా చేస్తే మరి ఇంతవరకు అటు కాంగ్రెస్ చప్పుడు చేయదు, ఇటు బీజేపీ చప్పుడు చేయదు. అందుకే మిత్రులు సిపిఐ రాష్ట్ర సెక్రటరీ మరి సాంబశివరావు గారికి నేను ఫోన్ చేసి చెప్పాను, మీరు కనుక తీసుకోవాలనుకుంటే కొత్తగూడెం కార్పొరేషన్ మీరు తీసుకోండి, మేము మద్దతు ఇస్తాం ఓపెన్గా అని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది. ప్యూర్లీ ఒకటే ఉద్దేశం, సింగరేణిలో జరుగుతున్న దోపిడీని సింగరేణి కేంద్రంగా ఉన్న కొత్తగూడెంలో తప్పకుండా అక్కడ మరి కాంగ్రెస్ బీజేపీని ఎండగట్టాలన్న ఉద్దేశంతోనే ఈ ఆఫర్ కూడా మేము ఇచ్చాము. అట్లా కలిసి వచ్చే లౌకిక పార్టీలు ఉంటాయి, చాలా రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా చూసిన తర్వాత మేమైతే డెఫినెట్గా గట్టిగా పోరాడినాము, గట్టిగా క్షేత్రస్థాయిలో మా నాయకులు మా కార్యకర్తలు కూడా బలంగా కొట్లాడారు.
ఇది ఇవాళటి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on T S twenty four news.